మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా బోగస్ పెన్షన్దారులు బయటపడుతున్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఇక్కడ ఈ సామాజిక భద్రతా పెన్షన్లను భారీగా పెంచడం అనేది జరిగింది. ఇక్కడ 3000 రూపాయలు తీసుకున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు వీరందరి పెన్షన్ను కూడా ఏకకాలంలో 4000 రూపాయలకు పెంచడము, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ను 6000 రూపాయలకు పెంచడము, ఇక్కడ CKDU పెన్షన్ను 5000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచడము, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు ఇవ్వడము, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగులకు, వీల్ చైర్కే పరిమితమైనటువంటి వారికి, మంచానికే పరిమితమైనటువంటి వారికి 15,000 రూపాయలు ఇవ్వడము, ఈ విధంగా భారీగా సామాజిక భద్రతా పెన్షన్లను కొత్త ప్రభుత్వం పెంచడం అనేది జరిగింది. ఈ పెంచడమే కాకుండా ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ను కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులచే పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈసారి ప్రభుత్వ అధికారులే ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్లను పంపిణీ చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంలో బోగస్ వికలాంగులు బయటపడడం అనేది జరిగింది. దాదాపుగా 2.5 లక్షలకు పైగా ఈ బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, వీరందరూ కూడా నెల నెల పెన్షన్లను పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. అయితే అన్ని కేటగిరీల్లో ఈ బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, అసలైన అర్హులైనటువంటి వారికి ఈ పెన్షన్లను దక్కడం లేదని ఉన్నతాధికారుల ద్వారా ముఖ్యమంత్రికి తెలియడం అనేది జరిగింది. ఇక్కడ ఓల్డేజ్ పెన్షన్దారులలో లక్షల మందిలో ఈ బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, ఈ ఓల్డేజ్ పెన్షన్కు సంబంధించి 60 సంవత్సరాల వయసు వచ్చినట్టుగా వయసు ధృవీకరణ పత్రంగా ఆధార్ కార్డును సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ ఆధార్ కార్డులో వయసు తక్కువగా ఉన్నవారు అక్కడ ఈ వయసును ఎక్కువగా పెంపొందించుకొని ఈ పెన్షన్లను పొందుతున్నట్టుగా గవర్నమెంట్ దృష్టికి రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ వికలాంగుల పెన్షన్కు సంబంధించి వేల మంది నకిలీ సదరం సర్టిఫికేట్లు కానివ్వండి, ఒకవేళ నకిలీ సదరం సర్టిఫికేట్ రానట్లయితే మాన్యువల్ వికలాంగుల సర్టిఫికేట్ను సబ్మిట్ చేసి ఇక్కడ వికలాంగుల పెన్షన్ పొందుతున్నట్టుగా కూడా ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. అదేవిధంగా సింగిల్ ఉమెన్, ఒంటరి మహిళల పెన్షన్లలో కూడా భార్యాభర్తలు కలిసి ఉన్నటువంటి వారు కూడా మేము విడిపోయాము, వేరుగా ఉంటున్నాము అని చెప్పేసి ఇక్కడ సింగిల్ ఉమెన్ పెన్షన్లను పొందుతున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. అదేవిధంగా నేత కార్మికుల పెన్షన్ల విషయంలో కూడా వారు నేత కార్మికులు కాకున్నా కానీ, వారికి మగ్గాలు లేకున్నా కానీ, వారికి మగ్గాలు ఉన్నట్టుగా వారు నేత కార్మికులు అయినట్టుగా వారు పెన్షన్లను తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గీత కార్మికుల పెన్షన్లలో కూడా వారు గీత కార్మికులు కాకుండా మేము తాటి చెట్లు ఎక్కుతున్నామని వారు పెన్షన్లు పొందడం అనేది జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ సికేడియు పెన్షన్లు 5,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వారికి ఎలాంటి జబ్బులు లేకున్నా కానీ గవర్నమెంట్ డాక్టర్ల ద్వారా నకిలీ రిపోర్ట్స్ను తీసుకొని వచ్చి వారు ఈ సికేడియు పెన్షన్ను 5,000 రూపాయలు పొందుతున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. ఈ నకిలీ పెన్షన్దారులు రావడానికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకులు మరియు అక్కడ ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థలోని వాలంటీర్లు కూడా వారికి సహకరించి వారు అర్హులు కాకపోయినా కానీ వారికి పెన్షన్లను మంజూరు చేసినట్టుగా ప్రభుత్వం దృష్టికి రావడం అనేది జరిగింది. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నకిలీ పెన్షన్దారులను ఏరివేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించినట్టుగా కూడా మనకు సమాచారం అనేది ఉంది. కాబట్టి వెంటనే ఈ నకిలీ పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వారు తమకు తాముగా ఈ పెన్షన్లను రద్దు చేసుకోవాలి. లేనట్లయితే వారు తీసుకున్నటువంటి పెన్షన్ను రికవరీ చేయడం అనేది జరుగుతుంది. వారు నెలకు ఎంత పెన్షన్ తీసుకున్నారు, సంవత్సరానికి ఎంత పెన్షన్ తీసుకున్నారు, ఈ విధంగా 5 సంవత్సరాల్లో వారు ఎంత పెన్షన్ను క్లెయిమ్ చేసుకున్నారు అన్నది ప్రభుత్వ అధికారులు లెక్కలు కట్టి వారు తీసుకున్నటువంటి పెన్షన్ మొత్తాన్ని కూడా రికవరీ చేయడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఇప్పటికైనా ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ వికలాంగులు ఉన్నా, నకిలీ వృద్ధుల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారున్నా, నకిలీ సికేడియు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారున్నా, ఈ విధంగా నకిలీ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు పొందుతున్నటువంటి వారు ఎవరైనా కానీ తమకు తాముగా ఈ పెన్షన్లను రద్దు చేసుకుంటే వారికే మంచిదని చెప్పవచ్చు. ఈ విధంగా 2.5 లక్షల మందిని ఏరివేయాలని, వాటి స్థానంలో అర్హులైనటువంటి వారికి, నిజమైన పేదలకు, నిజమైన వికలాంగులకు, నిజమైన వృద్ధులకు, నిజమైన ఒంటరి మహిళలకు NTR భరోసాను కల్పించి వారిని ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ NTR భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.